శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామాలు అర్థ వివరణలో భాగంగా మీకు 37వ భాగం అండి. 37వ భాగంలో మరి 64వ నామం, 64, 65, 66 ఈ మూడు కూడా వరుసగా. మొదటిది దేవర్షి గణ సంఘాత స్థూయమాన ఆత్మవైభవ, ఇది 64. 65 భండాసురవధోద్యుక్త శక్తిసేమన సమన్విత. ఈ రెండు నామాలు ఇప్పుడు వివరించడానికి ప్రయత్నం చేస్తాను. మొదటిది దేవర్షి గణ సంఘాత స్తూయమాన ఆత్మవైభవ అంటే ఏంటి? ఈ రెండు నామాల్లో కూడా మనకి ఈ భండాసురుణ్ణి సంహారాన్ని గురించి అమ్మవారిని ఆయన వర్ణించడం, హయగ్రీవుడు వర్ణించడం జరిగిందండి. దీంట్లో భండాసురుడు అనే పేరు లేకపోయినా ఈ దేవర్షిగణం వాళ్ళ యొక్క సమూహం, ఆ సమూహం వలన వాళ్ళు స్తూయమాన, వాళ్ళ స్తుతింపబడ్డటువంటి ఆత్మవైభవం కలది. భండాసురుడే కాదండి, ఈ భండాసురుడిని సంహరించినా మహిషాసురుడిని సంహరించినా అమ్మవారు అలా నిలబడేటప్పటికీ ఒక్కొక్క సందర్భంలో ఆవిడ శక్తి సరిపోతుందా లేదా అని చెప్పి దేవతలందరూ వచ్చి అక్కడికి అమ్మవారికి వాళ్ళ ఆయుధాలు, వాళ్ళ శక్తులు అవన్నీ కూడా ఆవిడకి ధారపోసినటువంటి పరిస్థితి దేవీ భాగవతంలో వర్ణనలో మనకు వ్యాసుడు చేశాడండి. మహేంద్రుడు, బ్రహ్మ వీళ్ళందరూ వాడేంటి అసలు స్త్రీ తప్ప ఎవరి చేత నేను మరణం లేకుండా పొందాడు. వీళ్ళు వెళ్ళి యుద్ధం చేయటం, అప్పుడు వాళ్ళు బ్రహ్మ తన యొక్క శక్తిని, సూర్యుడు తన యొక్క శక్తిని ఇలా అన్నీ అమ్మవారికి ఇస్తే అప్పుడు ఆమె సంహారం చేసింది. అలాగే ఇక్కడ భండాసురుడు కూడా ఈ విధంగానే. అందుకని ఈ నామంలో ఏమన్నారు? దేవర్షి గణ సంఘాతం అన్నారండి. దేవర్షి గణ సంఘాతం అంటే ఏంటి? దేవతలు ఋషుల యొక్క గణాలు, గణాలంటే సమూహాలు, దేవగణాలు. ఇప్పుడు గణపతి అదే కదండి, ఈ గణాలన్నిటికీ ఆయన అధిపతి. దేవగణం ఏదో యక్షర, కిన్నర, కింపురుషి ఇవన్నీ దేవగణాలు. వాళ్ళందరి యొక్క శక్తులు కూడా అమ్మవారికి ఇచ్చి స్తూయమాన ఆమె యొక్క ఆత్మవైభవాన్ని, ఆ గొప్పతనాన్ని స్తుతించారటండి. చేస్తే అప్పుడు మహిషాసురుడిని కానీ భండాసురుడిని కానీ ఆ తల్లి సంహరించడం జరిగిందండి. ఇక్కడ ఇంకో విషయం కూడా, అసలు ఈ భండాసురుడు ఎవడని, పరమేశ్వరుడు మన్మధుడు బాణాలు వేసినప్పుడు ఆయన అలా చూసి ఒక్కసారి తన యొక్క మూడో గంటతో మన్మధుడిని భస్మం చేశాడు. చేసినప్పుడు అండి ఈ అక్కడ గణపతి ఉన్నాడు. గణపతి అంటే ఏమిటి? ఎప్పుడు ఉన్నాడు గణపతి. మనకేదో ఈవిడ బొమ్మ చేసిన గణపతి వేరు, అసలు గణపతి ఎప్పటి నుంచో గణపతి ఉన్నాడు, ఆయన గణపతి అనేవాడు. అందుకని ఆ గణపతి అక్కడ ఉండి ఏం చేశాటంటే, ఈ బూడిద అయిపోయింది కదా, ఆ బూడిదతో చిన్న బొమ్మలాగా చేశాట. చేస్తే ఆ బ్రహ్మదేవుడు ఆ పక్కన చూసి బండ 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 అన్నట్ట. బండ బండ అంటే బాగుంది బాగుంది అన్నట్ట. ఆ బండ బండ అని అనగానే బ్రహ్మవాకు బలించి వాడు ప్రాణం పోసుకొని వాడు ఒక రాక్షసుడిలాగా తయారైనాడు. వాడు భండాసురుడు. చాలా విచిత్రంగా ఉంటాయండి పురాణాలు. అప్పుడు అక్కడ ఏం జరిగిందిట, ఎప్పుడైతే ఈ భండ భండ అనగానే వాడు తయారైనాడో వాడికి ఈ మూడో కంటిలోంచి వచ్చినటువంటి ఉద్రేకం వల్ల వచ్చినటువంటి తీక్ష్ణమైన శక్తి వల్ల వచ్చేటప్పుడు వాడికి అన్ని ఉద్రేకాన్ని పొంది మొత్తం అందరికీ కూడా మహర్షులను బాధపెట్టడం అన్నీ చేస్తుంటే అప్పుడు వాడి సంహారం చేయాల్సినటువంటి వస్తే అప్పుడు ఆవిడ ఏం చేసిందంటే 65వ నామం భండాసుర వధోద్యుక్త శక్తిసేన సమన్విత. అప్పుడు ఈ భండుడిని ఆవిడ చంపడం కోసం అని చెప్పేసేసి అతన్ని చంపడానికి సిద్ధపడి శక్తిసేనతో కూడినటువంటిదై తన యొక్క సైన్యాన్ని అంతటిని కూడా సమకూర్చుకొని కాళిక, ఎంతమంది ఉన్నారండి ఆవిడకి పరివారం, అబ్బో చాలామంది ఉన్నారు. దీంట్లో పేర్లు వస్తాయి మనకు లలితా సహస్రనామంలో. వాళ్ళందరితో కూడా కూడి వాడిని వధించడానికి బయలుదేరింది అనేటువంటిది ఈ 65వ నామంలో భండసేన భండాసుర వధోద్యుక్తమైనటువంటి భండాసురుడిని చంపడానికి తన శక్తి ఏమో దేవతలు ఇచ్చారు, తన పక్కన ఇంకా ఇతర దేవతా శక్తులన్నీ కూడా స్త్రీ రూపాల్లో పక్కన ఉండగా ఆమె భండాసుర సంహారం చేసింది అని చెప్పేసి ఈ నామంలో మనకి వర్ణించడం జరిగింది. స్వస్తి.